ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు 30% ఫిట్మెంట్ ఇవ్వాలంటూ PRC కమిషన్కి బీసీటీఏ వినతి. రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయులకు 30% ఫిట్మెంట్తో వేతన సవరణ చేయాలని బీసీటీఏ అంటే బహుజన్ క్లాస్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కె కృష్ణుడు విజ్ఞప్తి చేశారు. బుధవారం PRC కమిషన్ చైర్మన్ శివశంకర్ను బీసీటీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ లక్ష్మణ్ గౌడ్, ఇతర నేతలతో కలిసి ఆయన వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా కృష్ణుడు మాట్లాడుతూ కనీస వేతనం 35,000, ఇంక్రిమెంటు 3% ఇవ్వాలని కోరారు. బీసీ టీచర్లకు ఉన్నత చదువుల కోసం వేతనంతో కూడిన ప్రత్యేక సెలవులు మంజూరు చేయాలన్నారు. బీసీ ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించేలా ప్రభుత్వానికి సిఫారు చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.